అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు సంపద శుక్రవారము నోము కథ, దాని ఉద్యాపన, దీని గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అవంతి దేశంలోని వసంతపురంలో విష్ణుదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఏడుగురు కొడుకులు, అందరికీ వివాహాలయ్యాయి. కానీ వారిలో వారికి పొత్తు కుదరక ఎవరికి వారు వేరువేరుగా కాపురాలున్నారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా శుక్రవారపు లక్ష్మి గ్రామ సంచారం చేస్తూ విష్ణుదత్తుని ఏడుగురు కోడళ్ల ఇళ్లకి వెళ్ళింది. ఒక కోడలు వాకిలి తుడవకుండా పిల్లలకి చద్దన్నం పెడుతూ కనిపించింది. మరొక కోడలు పాచి వాకిలితో పిల్లలకి పేలు చూస్తున్నది. ఇంకొక కోడలు నిద్రమంచాల పక్కలు చక్కబెట్టకుండా పాత గుడ్డలు కుడుతూ కనిపించింది. మరొక కోడలు ఇల్లు ఊడ్చకుండా పిల్లలకి తలంటి నీళ్లు పోస్తున్నది. మరొక కోడలు ఇల్లు ఊడ్చకుండా వీధి గుమ్మంలో గచ్చకాయలాడుతూ కనిపించింది. ఆఖరుదైన చిన్న కోడలు పాన్పుపై కూర్చుని భర్తతో ఊసులాడుతున్నది. ఇక పెద్ద కోడలు ఏం చేస్తోందో చూడాలి అని ఆమె ఇంటికి వెళ్ళింది మహాలక్ష్మి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని, స్నానం చేసి, పసుపు రాసుకుని, నుదుట కుంకుమ పెట్టుకుని, దేవతార్చన చేసుకుని భర్తని ఆయవారానికి పంపి తానొక గదిలో కూర్చున్నది పెద్ద కోడలు. అరుగు మీద కూర్చుని మహాలక్ష్మి ఆమెను పిలిచింది. దానికి ఆమె, నేను ఆవలకు వచ్చుటకు వీలుపడదు, నేను వివస్త్రను, మాకున్నది ఒకే ఒక వస్త్రం, దానిని నా భర్తకిచ్చి ఆయవారానికి సాగనంపాను అని తెలిపింది ఆ పెద్ద కోడలు. మహాలక్ష్మి తన చీరలో కొంత చించి ఆమెకిచ్చి కట్టబెట్టింది. అతివా, నాకు ఆకలిగా ఉన్నది, సోలడు బియ్యం వార్చిపెట్టు అన్నది మహాలక్ష్మి. అందుకా ఇల్లాలు, నా భర్త వచ్చు వరకు నేనేమీ నీకు వార్చిపెట్టలేను, ఇంట ఏమీయూ లేని నిర్భాగ్యులం, ఆయన రావాలి, ఆయన తెచ్చిన ఆయవారమే మాకు ఆధారం, ఉన్నదన్నదేదీ లేదు మాకు, లేనిది నీకు ఏమి పెట్టగలను అని చెప్పింది. అంతా మహాలక్ష్మి, అతివా, నీవు కోమటి ఇంటికి వెళ్ళు, శుక్రవారం మహాలక్ష్మి మా ఇంటికి వచ్చిందని చెప్పి కావలసిన సరుకులు అడిగి తెచ్చుకోమన్నది. అందుకామె శెట్టి దుకాణానికి వెళ్ళి శుక్రవారం మహాలక్ష్మి వచ్చింది అని చెప్పి పప్పు బియ్యం వెచ్చాలు అడిగి తీసుకున్నది. తెలుకలవాని దగ్గరికి వెళ్ళి నూనె, కంచరవాని వద్దకు వెళ్ళి పాత్ర సామానులు, అంగడికి వెళ్ళి కాయగూరలు అడిగి తెచ్చుకున్నది. తెచ్చిన సరుకులతో వండి వార్చి నవగాయ పిండి వంటలతో శుక్రవారం మహాలక్ష్మికి భోజనం పెట్టింది.
అంతలో ఆమె భర్త తనకు లభించిన ఆయవారముతో ఎడమూట పెడమూట భుజాన వేసుకుని వచ్చాడు. ఆ ఇల్లాలు అతనికి సుష్టుగా భోజనం పెట్టి తాను కూడా కడుపారా సంతృప్తిగా తిన్నది. ఇవన్నీ ఎలా వచ్చాయని భర్త అడుగగా జరిగిన యావత్తు భర్తకు వివరించింది. శుక్రవారం మహాలక్ష్మి వారు ముందుకు వచ్చి నేనింక వెడుతున్నాను అని అన్నది. అందుకా ఇల్లాలు, తల్లి, ఈ సమయమున ఎక్కడకు వెళ్ళగలవు? కాసేపు విశ్రాంతి తీసుకుని రాత్రి భోజనం చేసి వెడుదువుగాని అని అభ్యర్థించింది. ఆ ఇల్లాలి కోరిక ప్రకారం రాత్రి భోజనం చేసి శుక్రవారం మహాలక్ష్మి బయలుదేరబోయింది. ఆ మాట విన్న ఆ ఇల్లాలు, అమ్మా, రాత్రివేళ చీకటిలో ఎలా వెళ్ళగలవు? ఈ రాత్రి మా ఇంట ఉండి రేపటి ఉదయమున వెళ్ళవచ్చు అని అన్నది. అందుకామె అంగీకరించింది. ఒక గదిలో పక్కవేసి పరుండబెట్టింది. అర్ధరాత్రి శుక్రవారం మహాలక్ష్మి నిద్రలేచి, నా కొడుపు నా కడుపు నొక్కుతున్నది, అవతలకు వెడతాను అని అన్నది. ఇంత అర్ధరాత్రి అవతలకు ఏం వెళ్తావు? ఆ గదిలో కూర్చో, ఉదయం నేను శుభ్రం చేస్తాను అని అన్నది కోడలు. ఆ విధంగా ఆ రాత్రి శుక్రవారం మహాలక్ష్మి నాలుగు సార్లు నాలుగు మూలలా కూర్చున్నది. తెల్లవారుతూనే ఆ ఇల్లాలు గదిని శుభ్రం చెయ్యడానికి గదిలోనికి వెళ్ళింది. నలుమూలలా నవరత్న రాసులు, గదిలో బంగారం వెండి వస్తువులు కనబడ్డాయి. వెను వెంటనే మహాలక్ష్మి కొరకు వెదికింది. ఆమె కనిపించలేదు. ఇదంతా శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షమని ఎంతగానో ఆనందించింది. ఆ రత్న రాసులతో, ఆభరణాలతో ఆమె జీవితం సంపన్నమయ్యింది. ఆనాటి నుండి ఆమె శుక్రవారం నోము నోచుకుంటూ ఆ కుటుంబం ఎంతో హాయిగా జీవించారు. ఇక ఉద్యాపన. ప్రతి శుక్రవారం ఉదయానే లేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని పూజించి ఒంటిపూట భోజనం చెయ్యాలి. కథ చెప్పుకొని శుక్రవారం నాడు ఐదుగురు పేరంటాళ్లను పిలిచి తలకు స్నానం చేయించి వారికి ఒక్కొక్కరికి రవికల గుడ్డలు, దక్షిణ తాంబూలాలిచ్చి పాదాభివందనం చేసి వారి ఆశీస్సులు పొందాలి. శ్రద్ధాభక్తులతో చేసిన వ్రతం క్రమం తప్పరాదు. తప్పినా ఫలితం దక్కదు.